సో ఇలా కట్టేసినటువంటి ఇల్లులు ఇప్పటిదాకా ఎందుకు ఇవ్వలేదు? ప్రజల కోసం కట్టిందే ప్రజలకు ఇవ్వకుండా ఇలా దుర్వినియోగం ఎందుకు చేస్తున్నారు అసలు? సరే, గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టే వ్యతిరేకత వచ్చింది. సో ప్రజలు ఇంకా ఈసారి బీఆర్ఎస్ ప్రభుత్వం మా పేద ప్రజలకు ఏం చేయలేదు అని చెప్పేసి అని ఈసారి మారుద్దామని చెప్పేసి అని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో వినయ్ భాస్కర్, మరి ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఏక పార్టీని నమ్ముకొని ఒకటే పార్టీలో ఉన్నటువంటి Naini Rajendar Reddy గారు సో మొన్న గెలిచారు. సో గెలిచి ఇన్ని నెలలైనా సంవత్సరం దాటిపోయి రెండో సంవత్సరం కూడా ఎండింగ్ అవ్వడానికి వస్తున్నా కూడా ఇప్పటికే ఎందుకు ఇవ్వలేదు? మరి నేను రాగానే చేసేస్తాను, రాగానే ఇచ్చేస్తాను, గత ప్రభుత్వం ఇలా చేసింది అలా చేసింది అని చెప్పేసి అని ప్రెస్ మీట్స్ పెట్టుకొని మాట్లాడడమే తప్ప నిజంగా చేశారా? నేను ఇందాక వచ్చినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన చెప్పిన మాటలు ఏంటి అంటే, గత ప్రభుత్వం ఇవ్వలేదు, సో వినయ్ భాస్కర్ దగ్గర ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో కొంతమంది దగ్గర డబ్బులు తిన్నారు అని చెప్పేసి అని కొందరు మాట్లాడుతున్నారు. మన తెలంగాణ 2014లో ఫామ్ అయిన తర్వాత సో ఉన్నటువంటి 10 ఇయర్స్లో కూడా 9 ఇయర్స్లో కూడా ఏం చేయలేదని చెప్పేసి అని మళ్ళీ ఎలక్షన్స్ రాగానే కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు. అటు వినయ్ భాస్కర్ ఇవ్వలేదు, ఇటు Naini Rajendar Reddy కూడా ఇస్తాను ఇస్తాను అని చెప్పేసి అని ఎన్ని సంవత్సరాలైనా కూడా ఇవ్వలేదు. అంటే దాదాపు 2 సంవత్సరాలు అవ్వడానికి అయితే వస్తుంది కదా. మరి ప్రజలు వాళ్ళు ఎక్కడ ఉండాలి? వర్షాకాలం కూడా వచ్చేసింది. సో నిజంగా డెంగ్యూ అని మలేరియా అని ఎన్ని రోగాలు వస్తున్నాయి. అంటే ప్రజల ఓట్లు కావాలి కానీ ప్రజల సంక్షేమం అవసరం లేదా? ఎలా ఉంటారు అసలు అక్కడ? గుడిసెలు వేసుకొని అక్కడే టాయిలెట్ చేస్తూ అక్కడే బాత్రూమ్ పోతూ ఎలా ఉండాలి అసలు? మనమైతే ఉంటామా నిజంగా? సో చూడండి అసలు ఎలా అద్దాలన్నీ ఇరిగిపోయి మొత్తం పిచ్చి మొక్కలన్నీ పెరిగి ఆ మొక్కలు కాస్త వృక్షాలయ్యి ఎంత దారుణంగా. సో ఎంతమంది అర్హులున్నారు, ఎంతమంది అనర్హులున్నారు అని చెప్పేసి నేను ఒక పెద్దాంతో నేను మాట్లాడితే, గత ప్రభుత్వంలో కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు అర్హులు ఎవరైతే ఉన్నారో, సో ఎందుకంటే పార్టీ గెలవడం కోసం అని కష్టపడే వాళ్ళు ఉంటారు, అందులో కూడా కొంతమంది పేదవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇవ్వడంలో తప్పేం లేదు. సో ఆ టైంలోనే బీఆర్ఎస్ వాళ్ళు అమౌంట్స్ కొంత తీసుకున్నారు, కొంత ఇచ్చేశారు అని చెప్పేసి అని Public Talk అయితే ఉంది. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మేము ఇస్తాము, గత ప్రభుత్వం లాగా కాదు అని చెప్పేసి అని అంటున్నారు. వెల్ అండ్ గుడ్, మరి ఇవ్వాలి కదా. మరి ఇప్పటిదాకా ఇవ్వకుండా సో మరి రేపు ఇస్తా అని చెప్పారు కదా, 20వ తారీఖు నేను ఇస్తాను కంపల్సరీ, అది కూడా అతి తక్కువ మాత్రమే ఇస్తాను. మరి రిమైనింగ్ అంతా ఎక్కడికి వెళ్తున్నాయి, ఎవరికి వెళ్తున్నాయి, ఎవరు అర్హులు ఎవరు అనర్హులు, ఆ లిస్ట్ ఎందుకు బయట పెట్టట్లేదు అసలు?